హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో అయితే మనకి ప్రజెంట్ ఆన్ పాసివ్కు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కూడా లేవండి. నేను మొత్తం చెక్ చేశాను, ఫేస్బుక్ చెక్ చేశాను, అదేవిధంగా మనకి సంబంధించిన ప్రతి ఒక్క సోషల్ మీడియా యాప్స్ చెక్ చేశాను, యూట్యూబ్ కూడా చెక్ చేశాను, క్రిస్ సార్, మాంటీ సార్ లైవ్లు కూడా చెక్ చేశాను. అందులో కూడా మనకి హ్యూజ్ అప్డేట్స్ అయితే ఏమీ కనిపించలేదు అన్నమాట. కానీ ఒకటి మాత్రం అందరూ చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా మంచి రోజులు తొందరలో వస్తాయని మాత్రమే చెప్తున్నారు. కానీ ఎవరు కూడా డేట్లు టయాలు అనేది మనకి ఇంకా చెప్పడం లేదు. ఆల్రెడీ 22 అయిపోయింది, 23వ తారీఖు కూడా అయిపోయింది కొంతమంది డేట్లు చెప్పిన ప్రకారం. కాబట్టి వెయిట్ చేయండి, డేట్లు అయితే ప్రజెంట్ ఎవరికి కూడా తెలియదు అన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ దాని గురించి వీడియో అయితే ప్రజెంట్ చేయడం లేదు. దీంట్లో వీడియో దేని గురించి చేస్తున్నానంటే చాలామంది మన ఆన్పాసివ్ ఫౌండర్స్ మనకి పై నెట్వర్క్ అనే దాంట్లో కూడా జాయిన్ అయ్యారు. పై అనేది ఫ్రీగా మైనింగ్ చేసుకునే ఒక క్రిప్టో కరెన్సీ అప్లికేషన్ అనమాట. తొందరలో లిస్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. అలాగే దాదాపు ఇప్పటికే దాంట్లో 10 కోట్ల మంది పైగా డౌన్లోడ్ చేసుకున్నారు, మంచి రేటింగ్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్రీ మైనింగ్ అప్లికేషన్ యూజ్ చేసుకుంటున్న వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 1 నుంచి 8 స్టెప్స్ మొత్తం దీంట్లో చెప్పానండి. అంటే మొదటి స్టెప్ నుంచి 8 స్టెప్స్ ఎలా చేసుకొని మొత్తం ఈ వీడియోలో ఉంటుంది, కేవైసీతో సహా. ఓకేనా? ఈ వీడియో మొత్తం పై కేవైసీకి అలాగే 1 నుంచి 8 స్టెప్స్ పైకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కంటిన్యూ చేయొచ్చు. ఫ్రీగా మైనింగ్ చేసుకునే ఆప్షన్ ఉంది, మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకుని మైనింగ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదంటే వీడియో స్కిప్ చేసేయండి. దయచేసి నెగిటివ్ కామెంట్లు పెట్టొద్దు, ఎందుకంటే ముందే చెప్తున్నా నేను. కాబట్టి మీరు చూడాలా వద్దా అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుందన్నమాట. చూసిన వాళ్ళకి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ చేసుకుంటున్నారో మంచి బెనిఫిట్స్ పొందుతున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్లో పై నెట్వర్క్ అని సెర్చ్ చేయగానే మీకు పై నెట్వర్క్ యాప్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇది డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో వన్స్ ఈ పై నెట్వర్క్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత next Pi browser. So Pi browser అని సెర్చ్ చేయగానే మీకు ఈ యాప్ అయితే వస్తుంది. సో ఈ పై బ్రౌజర్ కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో పై నెట్వర్క్ యాప్ వచ్చేసి మనకు మైనింగ్ చేయడానికి, పై బ్రౌజర్ యాప్ వచ్చేసి మనకు వాలెట్ క్రియేట్ చేసుకోవడానికి. సో అర్థమైందిగా. సో ఈ రెండు అప్లికేషన్ అనేది మీ మొబైల్లో డౌన్లోడ్ అయితే చేసుకోండి ఫస్ట్. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది మీకు చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ క్లారిటీగా చూపిస్తాను. ఈ రెండు అప్లికేషన్ మీ మొబైల్లో డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అప్లికేషన్ వచ్చేసి మీరు పై అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకోండి. పై అప్లికేషన్ ఓపెన్ చేయగానే సో ఇంటర్ఫేస్ అయితే మీకు ఇలా కనిపిస్తుంది. Welcome to పై అని కనిపిస్తుంది. సో లోడింగ్ అయితే అవుతుంది. లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కింద కంటిన్యూ విత్ ఫేస్బుక్ అని ఉంటుంది. దాని కింద కంటిన్యూ విత్ ఫోన్ నెంబర్ అని ఉంటుంది. సో ఫేస్బుక్తో ఇక్కడ కనెక్ట్ చేయకూడదు, మీరు ఫోన్ నెంబర్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఫోన్ నెంబర్ మీద అయితే క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కంట్రీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, IND. So country అనేది సెలెక్ట్ చేసుకోండి. సో కంట్రీ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. సో వన్స్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే అడుగుతుంది. మీ మొబైల్లో ఏ ఈమెయిల్ ఐడి అయితే ఉంటుందో ఆ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో అర్థమైందిగా.
వన్స్ ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఎంటర్ చేసిన తర్వాత కింద ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ ఈమెయిల్ ఐడి అనేది ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్. సో పాస్వర్డ్ అనేది ఎలా ఉండాలి అంటే మీకు గుర్తు ఉండాలా ఒక పాస్వర్డ్ అనేది ఇక్కడ క్రియేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే రేపు వేరే మొబైల్లో రీలాగిన్ చేయాలన్నా మొబైల్ నెంబరు పాస్వర్డ్ అనేది అడుగుతుంది అనమాట. So password mobile number enter చేయగానే యాప్ అనేది లాగిన్ అయితే అవుతుంది. సో పాస్వర్డ్ మర్చిపోయారనుకోండి, యాప్ అనేది మీకు రీలాగిన్ అయితే అవ్వదు. సో అర్థమైందిగా మీకు వేరే మొబైల్లో కొత్త మొబైల్లో మళ్ళీ రీలాగిన్ చేయాలనుకుంటే పాస్వర్డ్ అనేది మీకు గుర్తు ఉండాలా, ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ అయితే చేసుకోండి. ఎగ్జాంపుల్గా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, ఇలాంటి ఒక పాస్వర్డ్ అనేది ఇక్కడ క్రియేట్ అయితే చేసుకోండి. సో అర్థమైందిగా. వన్స్ పాస్వర్డ్ అనేది ఇక్కడ క్రియేట్ చేసుకున్న తర్వాత కింద సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు మీ పేరు అయితే అడుగుతుంది. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అని అలాగే ఇక్కడ కింద యూజర్ నేమ్ అయితే అడుగుతుంది. సో అర్థమైందిగా. Set up your account, first name, last name, choose your user name. So first name మీ ఆధార్ కార్డులో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఎంటర్ చేయండి. లాస్ట్ నేమ్ కూడా అంతే అనమాట. మీ ఆధార్ కార్డులో పేరు ఎలా అయితే ఉంటుందో first name, middle name, last name same ఆ పేరు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయండి. ఎందుకంటే రేపు కేవైసీ సబ్మిట్ చేసేటప్పుడు ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ అడుగుతుంది అనమాట ఐడెంటిటీ ప్రూఫ్ అనేది. సో ఆ ఐడెంటిటీలో పేరు ఎలా అయితే ఉంటుందో సేమ్ ఈ ప్రొఫైల్ నేమ్ కూడా అలాగే ఉండాలి, లేకపోతే కేవైసీ అనేది రిజెక్ట్ అయితే అవుతుంది. సో అర్థమైందిగా. మీ ఆధార్ కార్డులో పేరు ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ పేరు మొత్తం ఇక్కడ ఎంటర్ చేయండి. వన్స్ ఇక్కడ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత కింద యూజర్ నేమ్ వచ్చేసి ఎలా ఉండాలి అంటే మీ పేరు ఉంటుంది కదా, ఫస్ట్ నేమ్ కానీ లాస్ట్ నేమ్ కానీ ఎంటర్ చేసిన తర్వాత లాస్ట్లో 4 నెంబర్ అనేది ఎంటర్ చేయండి. లాస్ట్లో 4 నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాంటి ఒక యూజర్ నేమ్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ కింద సబ్మిట్ మీద క్లిక్ చేయండి. వన్స్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ లోడింగ్ అయితే అవుతుంది. సో లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అయితే అడుగుతుంది. సో ఇన్విటేషన్ కోడ్ వచ్చేసి నా ఇన్విటేషన్ కోడ్ అనేది కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో అక్కడ నుంచి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ అయితే చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తుంది కదా, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా. సో ఈ ఇన్విటేషన్ కోడ్, సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇన్విటేషన్ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కింద సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా మీరు పై అప్లికేషన్లో రిజిస్టర్ అయిపోయినట్టే. సో ఇక్కడ కింద మీకు గెట్ స్టార్టెడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో రోజు అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఇలా యారో మార్క్ అయితే కనిపిస్తుంది. సో అర్థమైందిగా, ఇలాంటి ఒక యారో మార్క్ ఎల్లో కలర్లో వస్తూ ఉంటుంది అనమాట, బ్లింక్ అవుతూ ఉంటుంది కిందికి పైకి. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేయగానే మీకు 1 కాయిన్ అనేది యాడ్ అయితే అవుతుంది. సో ఇక్కడ కీప్ ఆన్ మైనింగ్ అని కనిపిస్తుంది, 24 అవర్స్ అని కనిపిస్తుంది. ఎస్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత అలో పర్మిషన్ అయితే ఇచ్చేయండి. స్టార్ట్ త్రూ మీద క్లిక్ చేయండి. స్టార్ట్ త్రూ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్. సో నెక్స్ట్, సో ఈ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఫస్ట్ టైం అయితే వస్తుంది. సో రోజు అయితే రావు అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం రిజిస్టర్ అయితే అవుతాం కదా, సో అప్పుడు మాత్రమే వస్తాయి అనమాట ఇవి. సో నెక్స్ట్ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ రూల్స్, సో పై మైనింగ్కి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ రూల్స్ అయితే ఉంటాయి అనమాట. సో యారో మార్క్ మీద క్లిక్ చేయగానే బ్యాక్ అయితే వచ్చేస్తారు. డిస్మిస్ మీద అయితే క్లిక్ చేయండి. సో టోటల్గా ఇక్కడ సక్సెస్ఫుల్లీ మీరు పై అప్లికేషన్లో రిజిస్టర్ కంప్లీట్ చేసుకున్నట్టే. సో ఇక్కడ నుంచి మనం ఏం చేయాలి, పై బ్రౌజర్ ఓపెన్ చేసి వాలెట్ అనేది క్రియేట్ అయితే చేసుకోవాలి. వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అంటే ఇక్కడ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ హోమ్ మ్యాన్నెట్ అని ఉంటుంది, పై బ్రౌజర్ అని ఉంటుంది. పై బ్రౌజర్లోకి అయితే వెళ్ళండి. సో పై బ్రౌజర్లోకి అయితే వెళ్ళిన తర్వాత పైకి అయితే స్క్రోల్ చేయండి. Sign in to Pi browser ఉంటుంది, దీన్ని మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ దీన్ని మీద అయితే క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ రీడైరెక్ట్ అయితే అవుతుంది, పై బ్రౌజర్లోకి రీడైరెక్ట్ అయితే అవుతుంది అనమాట. సో రీడైరెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ పై బ్రౌజర్ అప్లికేషన్ అనేది మనకు ఓపెన్ అయితే అవుతుంది. సో ఇక్కడ నుంచి మనము ట్రాన్స్లేట్ లోడింగ్ అయితే అవుతుంది. ట్రాన్స్లేట్ లోడింగ్ అంటే ఇక్కడ లోడింగ్ అయితే అవుతుంది అనమాట. లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ turn on notification, so yes మీద అయితే క్లిక్ చేయండి. ఎస్ మీద అయితే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పై బ్రౌజర్ మనకు ఇంటర్ఫేస్ అయితే కనిపిస్తుంది. అలో మీద అయితే క్లిక్ చేయండి. అలో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వాలెట్ కనిపిస్తుంది కదా, వాలెట్ మీద అయితే క్లిక్ చేయండి. సో వాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ క్రియేట్ న్యూ వాలెట్ అని ఉంటుంది. సో క్రియేట్ న్యూ వాలెట్ మీద అయితే క్లిక్ చేయండి. సో క్రియేట్ న్యూ వాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు 24 అవర్స్ పాస్ పేర్ అయితే కనిపిస్తుంది. వాలెట్ ఎప్పుడైనా మీరు ఓపెన్ చేయాలి అనుకుంటే ఈ 24 అవర్స్ పాస్ పేర్ అనేది మీకు అవసరం అన్నమాట. ఇంపార్టెంట్ ఇది. ఇది స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు కాపీ చేసుకోండి. సో కాపీ చేసుకున్న తర్వాత ఎక్కడైనా మీరు నోట్బుక్లో కానీ లేకపోతే జిరాక్స్ తీసి అయితే పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంపార్టెంట్ అనమాట. వేల వేల కాయిన్స్ పోగొట్టుకున్న వాళ్ళు అయితే ఉన్నారు. ఈ పాస్పేర్ అనేది మర్చిపోయి వేల వేల కాయిన్స్ అనేవి పోగొట్టుకున్నారనమాట. అందుకని ఇది ఇంపార్టెంట్. 24 అవర్స్ పాస్పేర్ అనేది ఎవ్వరికీ చెప్పకూడదు, ఎవ్వరికి చెప్పకూడదు. ఏ థర్డ్ పార్టీ అప్లికేషన్లో కూడా మీరు ఈ 24 అవర్స్ పాస్వర్డ్ అనేది కాపీ చేయకూడదు. సో అర్థమైందిగా. పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి అయితే స్క్రోల్ చేసిన తర్వాత యూస్ ఫింగర్ ప్రింట్ అని ఉంటుంది. సో మీ మొబైల్కి ఫింగర్ ప్రింట్ ఉంటే కనుక దీని మీద అది క్లిక్ చేయండి. ఫింగర్ ప్రింట్ మొబైల్ ఉంటే దీని మీద క్లిక్ చేసి ఫింగర్ ప్రింట్ అనేది ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా మీకు పై బ్రౌజర్కి సంబంధించి వాలెట్ అనేది క్రియేట్ అయితే అవుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ your wallet address. ఈ వాలెట్ అడ్రస్ అనేది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే మన కాయిన్స్ మైగ్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ వాలెట్లకి అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మనము ఎవరికైనా కాయిన్స్ అమ్మాలన్నా ఎవరి కాయిన్స్ అయినా మనం కొనాలన్నా ఈ వాలెట్ అడ్రస్ అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో అర్థమైందిగా. ఈ వాలెట్ అడ్రస్ అనేది మీరు కాపీ చేసుకోవాల్సిన పని లేదు, స్క్రీన్ షాట్ తీయాల్సిన పని లేదనమాట. మెయిన్గా 24 అవర్స్ ఇందాక చెప్పాను కదా, అది మాత్రం నోట్బుక్లో రాసి పెట్టుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ అనేది తీసి అది జిరాక్స్ తీసి పెట్టుకోండి. అర్థమైందిగా ఎందుకు చెప్తున్నాను అనేది అంత ఇంపార్టెంట్ అనమాట అది. సో అలాగే ఇక్కడ కింద కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా మీ వాలెట్ అనేది క్రియేట్ అయిపోయినట్టే. సో వాలెట్ అనేది క్రియేట్ చేసాం కదా. సో టోటల్గా ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేయండి. సో బ్యాక్ అయితే వచ్చేసిన తర్వాత మళ్ళీ పై అప్లికేషన్లకి అయితే వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. 3 లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మ్యాన్నెట్ మీద క్లిక్ చేయండి. మ్యాన్నెట్ మీద క్లిక్ చేసిన తర్వాత పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ పైకి అయితే స్క్రోల్ చేసిన తర్వాత మ్యాన్నెట్ చెక్ లిస్ట్ అని ఉంది కదా ఇక్కడ. సో దీన్ని అయితే క్లిక్ చేయండి. సో దీన్ని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు కొన్ని స్టెప్స్ అయితే కనిపిస్తాయి. సో Download Pi browser, create a Pi wallet complete అని కనిపిస్తుంది. ఇందాక మనం పై బ్రౌజర్ అనేది డౌన్లోడ్ అయితే చేసాం, క్రియేట్ పై వాలెట్ అనేది చేసాం కదా, ఇందాక పై వాలెట్ అనేది క్రియేట్ చేసాం కదా. సో ఇక్కడ కన్ఫర్మ్ your pi wallet అనేది చేయాలి. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. థర్డ్ స్టెప్, మూడో స్టెప్ మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇందాక మీరు కాపీ చేసి పెట్టుకోండి, 24 అవర్స్ పాస్ పేర్ అని చెప్పాను కదా, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి అని చెప్పాను కదా. ఆ 24 అవర్స్ అనేది, ఆ 24 అవర్స్ అనేది ఇక్కడ పేస్ట్ చేసి కింద ఇక్కడ కన్ఫర్మ్ your wallet అని ఉంది కదా, ఈ కన్ఫర్మ్ your wallet మీద అయితే క్లిక్ చేయండి. సో దీని మీద అది క్లిక్ చేసిన తర్వాత సో మళ్ళీ రీడైరెక్ట్ అయితే అవుతుంది వాలెట్లోకి, పై బ్రౌజర్లోకి రీడైరెక్ట్ అయితే చేస్తుంది. రీడైరెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు welcome to the Pi test wallet అని ఉంటుంది. కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కాసేపు లోడింగ్ అయితే అవుతుంది. సో లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత సో నెక్స్ట్ మళ్ళీ మనకు వాలెట్ అనేది ఓపెన్ అయితే అవుతుంది అనమాట. సో మళ్ళీ ఇందాక పోయాం కదా మనము పై బ్రౌజర్లోకి, సో అక్కడికి తీసుకెళ్తుంది. సో మళ్ళీ ఇక్కడ ఎనేబుల్ ఫింగర్ ప్రింట్, మీ మొబైల్కి ఫింగర్ ప్రింట్ ఉంటే కనుక ఎనేబుల్ అది కనిపిస్తుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసి సో ఫింగర్ ప్రింట్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత టెస్ట్ వాలెట్ ఇక్కడ కనిపిస్తుంది. సో డెమో అనమాట. టెస్ట్ వాలెట్ అంటే డెమో. పై కాయిన్స్ అనేవి మైగ్రేషన్ అయిన తర్వాత కాయిన్స్ ఎలా వస్తాయి వాలెట్లోకి అని ఇలా కనిపిస్తుంది అనమాట. సో టోటల్గా బ్యాక్ అయితే వచ్చేయండి. సో బ్యాక్ అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ download Pi browser complete, create Pi wallet complete, confirm your Pi wallet confirm అయిపోయింది. సో అలాగే commit to lockup, so lockup duration, అలాగే ఇక్కడ ఫోర్త్ స్టెప్ వచ్చేసి లాకప్ డ్యూరేషన్, దీని మీద క్లిక్ చేయండి. ఫోర్త్ స్టెప్ మీద క్లిక్ చేసిన తర్వాత పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ మాత్రం lockup percentage, lockup duration. Lockup duration వచ్చేసి మీరు 6 మంత్ అయితే పెట్టుకోండి. 6 మంత్ 50% అయితే పెట్టుకోండి. సో అర్థమైందిగా, లాకప్ డ్యూరేషన్ పర్సెంటేజ్ వచ్చేసి 50% 6 మంత్ అయితే పెట్టుకొని పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి అయితే స్క్రోల్ చేసిన తర్వాత కింద ఇక్కడ కమిట్ అని ఉంటుంది. కమిట్ మీద క్లిక్ చేసిన తర్వాత కమిట్ లాకప్ మీద క్లిక్ చేయండి. సో కమిట్ లాకప్ మీద క్లిక్ చేసిన తర్వాత success lockup setting update. So into mark మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇది కూడా కంప్లీట్ అయిపోయినట్టే. యారో మార్క్ మీద క్లిక్ చేసి సో బ్యాక్ అయితే వచ్చేయండి. సో బ్యాక్ అయితే వచ్చేసిన తర్వాత లాకప్ కూడా కంప్లీట్గా గ్రీన్ అయితే మారింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెక్యూర్ your account, ఇది ఫిఫ్త్ ఆప్షన్ అనమాట, ఐదో స్టెప్ అనమాట ఇది. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫేస్బుక్ కానీ మొబైల్ నెంబర్ కానీ వెరిఫై చేయమంటుంది. వెరిఫై చేయాలి 100%. ఫేస్బుక్ కానీ మొబైల్ నెంబర్ కానీ. మొబైల్ నెంబర్ అనేది వెరిఫై చేయాలి. మొబైల్ నెంబర్ అనేది జస్ట్ ఫస్ట్లో మనము మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అయితే చేసాం, వెరిఫై అనేది చేయలేదన్నమాట. సో ఇక్కడ వెరిఫై విత్ ఫోన్ నెంబర్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ SMS అనేది వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్లో చెప్పాను కదా 20 రూపీస్ టాక్ టైమ్ అనేది వేసుకోండి. ఇంటర్నేషనల్ SMS అనేది పంపించాల్సి ఉంటుంది అని చెప్పాను కదా, సో అందుకని అనమాట. సో SMS వెళ్తేనే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అయితే అవుతుంది. సో పైకి అయితే స్క్రాల్ చేయండి. పైకి అయితే స్క్రాల్ చేసిన తర్వాత ఇక్కడ USA అని ఉంటుంది. USA కాకుండా ఇజ్రాయిల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. SMS అనేది ఫాస్ట్గా వెళ్తుంది అనమాట మనకు. ఇజ్రాయిల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కింద స్టార్ట్ మీద అయితే క్లిక్ చేయండి. స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ SMS మీద అయితే క్లిక్ చేయండి. ఓపెన్ SMS మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ WhatsApp Truecaller message box అయితే వస్తుంది. ఇక్కడ మెసేజ్ బాక్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో రీడైరెక్ట్ అయితే అవుతుంది మెసేజ్ అప్లికేషన్లోకి. ఇక్కడ నుంచి ఏ మొబైల్ నెంబర్ అయితే మీరు రిజిస్టర్ అయితే ఇచ్చారో రిజిస్టర్ అయ్యేటప్పుడు ఆ మొబైల్ నెంబర్తో సో ఇక్కడ SMS అనేది పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ 5 రూపీస్ అనేది కట్ అవుతుంది. సో సేవ్ మీద అయితే క్లిక్ చేయండి. సో సేవ్ మీద అయితే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ 5 రూపీస్ SMS charge అయితే కట్ అవుతుంది అనమాట. సో టోటల్గా ఇక్కడ నుంచి బ్యాక్ అయితే వచ్చేయండి. సో బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ your phone number is now successful verified close మీద అయితే క్లిక్ చేయండి. ఫోన్ నెంబర్ అనేది వెరిఫై అయితే అయిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి మీరు సో బ్యాక్ అయితే వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఐదో స్టెప్ కూడా మనకు కంప్లీట్గా అయిపోయింది అనమాట. అలాగే ఇక్కడ sign acknowledgement start receive tokens అని ఉంటుంది. సిక్స్త్ స్టెప్ అనమాట ఇది. దీని మీద అది క్లిక్ చేయగానే 24 అవర్స్ టైం అయితే తీసుకుంటుంది. 24 గంటల తర్వాత ఇక్కడికైతే వచ్చి దీని మీద అది క్లిక్ చేయగానే మనకు యాక్సెప్ట్ అని ఉంటుంది. దాని మీద అది క్లిక్ చేసిన తర్వాత 24 అవర్స్ పాస్వర్డ్ అయితే చెప్పాను కదా, ఆ పాస్వర్డ్ అనేది అక్కడ ఎంటర్ చేసిన తర్వాత సో అక్కడ సైన్ అని ఉంటుంది. సైన్ మీద అది క్లిక్ చేసిన తర్వాత I understand అని వస్తుంది. I understand మీద క్లిక్ చేయగానే ఈ సైన్ అక్నాలజ్మెంట్ సిక్స్త్ స్టెప్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. సో రేపు 24 అవర్స్ తర్వాత మళ్ళీ మీతో కలుస్తాను.
మళ్ళీ అనేది మీరు పై అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసుకున్న తర్వాత మళ్ళీ 24 అవర్స్ తర్వాత వీడియో అనేది రికార్డ్ అయితే చేస్తున్నాను మీకోసం కష్టపడి. సో 24 అవర్స్ తర్వాత మీరు పై అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత సో ఇంటర్ఫేస్లోకి అయితే వస్తారు. ఇక్కడ నుంచి మైనింగ్ చేసే ఇంటర్ఫేస్ అనమాట ఇది. ఇక్కడ 3 లైన్స్ మీద అయితే క్లిక్ చేయండి. మళ్ళీ 3 లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మ్యాన్నెట్ అని ఉంటుంది. సో మ్యాన్నెట్ మీద అయితే క్లిక్ చేయండి. మ్యాన్నెట్ మీద క్లిక్ చేసిన తర్వాత పైకి అయితే స్క్రాల్ చేయండి. ఇక్కడ కింద మీకు మ్యాన్నెట్ చెక్ లిస్ట్ అని ఉంది కదా, సో వన్స్ దీని మీద అయితే క్లిక్ చేయండి. దీని మీద అయితే క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మనము స్టెప్స్ దగ్గరికి అయితే వస్తాం. అర్థమైందిగా? First step download Pi browser, second step create Pi wallet, third step confirm Pi wallet, and fourth step lockup complete, and fifth step secure your account. And అలాగే ఇక్కడ సైన్ అక్నాలజ్మెంట్. సో ఈ స్టెప్ అనేది మనకు అన్కంప్లీట్ అయితే ఉంది కదా, 24 అవర్స్ తర్వాత టైం అయితే అడిగింది కదా మనకు. సో ఇక్కడ 24 అవర్స్ తర్వాత మనం ఇప్పుడు క్లిక్ అయితే చేస్తున్నాం. సో సిక్స్త్ స్టెప్ మీద మీరు క్లిక్ చేయగానే ఈ పైకి అయితే స్క్రాల్ చేయండి. కాస్త పైకి అయితే స్క్రాల్ చేసిన తర్వాత కింద I accept అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 24 అవర్స్ పాస్వేర్ అనేది, సో నిన్న మీకు చెప్పాను కదా, ఆ 24 అవర్స్ పాస్వేర్ స్క్రీన్ షాట్ కానీ కాపీ చేసి ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి అని. ఆ 24 అవర్స్ పాస్వేర్ అనేది ఇక్కడ పేస్ట్ అయితే చేయండి. సో అది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ అయితే చేసిన తర్వాత కింద ఇక్కడ సైన్ మీద అయితే క్లిక్ చేయండి. సైన్ మీద క్లిక్ చేసిన తర్వాత I understand అని వస్తుంది. I understand మీద అయితే క్లిక్ చేయండి. సో వన్స్ I understand మీద క్లిక్ చేసిన తర్వాత వన్స్ I understand మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద మీకు మీ వాలెట్ అడ్రస్ అనేది కనిపిస్తుంది. పై బ్రౌజర్లో వాలెట్ అడ్రస్, థర్డ్ స్టెప్లో వాలెట్ అడ్రస్ ఇక్కడ సేమ్ ఉండాలి. సో అర్థమైందిగా. సో కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ యారో మార్క్ మీద అయితే క్లిక్ చేయండి. సో యారో మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత బ్యాక్ అయితే వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ సిక్స్త్ స్టెప్ కూడా మనకు గ్రీన్గా మారింది. సో అర్థమైందిగా, ఈ సిక్స్త్ స్టెప్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇక్కడ కింద seventh step submit your KYC application. Once దీని మీద అయితే క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కేవైసీ సబ్మిట్ చేసే ప్రాసెస్ అనమాట. ఇక్కడ మనకు 30 మైనింగ్ సీజన్ కంప్లీట్ అని కనిపిస్తుంది. సో 30 డేస్ మనము మైనింగ్ చేసిన తర్వాత కేవైసీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు కేవైసీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ మొత్తం మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత ఆధార్ కార్డు అప్లోడ్ చేసిన తర్వాత వీడియో కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు కేవైసీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మైగ్రేషన్ 9 స్టెప్ మొత్తం గ్రీన్ అయిన తర్వాత మీకు మైగ్రేషన్ అంటాం అనమాట. మైగ్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ పై బ్రౌజర్లకి మీ కాయిన్స్ అనేవి ట్రాన్స్ఫర్ అయితే అవుతాయి.
ఎవరైతే చేసుకోగలరో వాళ్ళు సొంతంగా చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే కుదిరినంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది పై మైనింగ్ చేస్తున్నారు కానీ కేవైసీ అయితే కానీ కాయిన్లు మీకు కనిపించవు. అలాగే కేవైసీ అయిన కాయిన్లన్నీ మనకే వస్తాయంటే కాదు. ఎందుకంటే నాకు ఇప్పుడు చూసినట్టయితే 300 కాయిన్స్ పైనే ఉన్నాయి, కానీ కేవైసీ అయిన తర్వాత కేవలం 79 మాత్రమే కనిపించింది. అంటే మన కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కేవైసీ చేసుకుంటేనే మనకు ఆ పూర్తి కాయిన్స్ అనేవి వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఇక్కడ మీరు గమనించినట్టయితే నిన్న నేను చూసినప్పుడు, అంటే నేను చెక్ చేసేటప్పుడు ఇక్కడ మీరు చూసినట్టయితే ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, మెయిల్ వెరిఫికేషన్ అయిపోయింది, ఫేస్బుక్ వెరిఫికేషన్ అయిపోయింది. అదేవిధంగా పైన పేరు కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే కేవైసీ మాత్రం ఇక్కడ పెండింగ్లో ఉందన్నమాట. కేవైసీ అనేది ఇప్పుడు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను చెప్పిన ప్రకారం మీరు ప్రొఫైల్లో మీ నేమ్ అనేది స్టార్టింగే మీరు ఇంటి పేరు ఇవన్నీ కరెక్ట్గా ఇచ్చుకున్నట్టయితే కేవైసీ ఈజీగా అవుతుందండి. ఒకవేళ ఎవరైనా సరే ఇంటి పేరు కానీ ఏమైనా డీటెయిల్స్ అంటే మీ పేరు ఏదైనా తేడాగా పెట్టుకున్నట్టయితే మీ కేవైసీ అనేది తీసుకోపోవచ్చు. కాబట్టి మీరు ముందుగా ఏం చేయాలంటే ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మీకు పేరు మార్చుకునే ఆప్షన్ అనేది మళ్ళీ ఎనబుల్ చేస్తారు. ఆ ఎనబుల్ చేసినప్పుడు మీరు ఆటోమేటిక్గా పేరు మార్చుకుని సబ్మిట్ చేస్తే అది 2-3 రోజులు మీకు ఆటోమేటిక్గా పేరు మారుతుంది. కానీ మీకు అయితే కనిపించదు. ఓకేనా? కనిపించకపోయినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా మారుతుంది. అలాగే ఇక్కడ గమనించినట్టయితే దాదాపు నేను 5 స్టెప్పుల దాకా ఆటోమేటిక్గా చేసి అంటే వ్యాలెట్ని అన్నీ క్రియేట్ చేసుకోవడం అన్నీ జరిగినాయి. ఇప్పుడు మనం కేవైసీ చేసుకోవడం, కేవైసీతో పాటు 6వ స్టెప్ కూడా కంప్లీట్ చేసుకోవడం కూడా ఈజీగా మీకు చూపిస్తాను, చెక్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే పైన మీకు ఇలా టైం వస్తుందన్నమాట. ఎవరైతే కేవైసీ చేసుకోవాలో వాళ్ళకి కేవైసీ చేసుకోమని ఇక్కడ పైన మీకు డేస్ చూపిస్తున్నాయి కదా. నాకు 122 రోజులు టైం మాత్రం ఉంది. 120 రోజుల్లో నేనైతే ఖచ్చితంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి, లేకపోతే నా అకౌంట్ అనేది పై నెట్వర్క్ వాళ్ళు బ్యాన్ చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ లోపే నేను మ్యాక్సిమం కుదిరినంత వరకు కేవైసీ అనేది చేసుకోవాలి. కాబట్టి కేవైసీ చేసుకోవడానికి మనం ముందుగా దేంట్లోకి వెళ్ళాలి అనేది మనకు చూసుకుందాం. అలాగే అన్నిటికన్నా ముందు మీరు కేవైసీ చేసుకునే ముందు ఈ 5 స్టెప్స్ అనేవి చేయాలి. అలాగే కేవైసీ ఆప్షన్ ఆన్ చేయడానికి మనం పై బ్రౌజర్ అనేది ఆన్ చేయాల్సి ఉంది. పై బ్రౌజర్ ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కేవైసీ అని ఆప్షన్ చూసారా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత కొన్ని సెకండ్స్ వెయిట్ చేయండి. మీకు నెట్ స్పీడ్ ఉంటే త్వరగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఐడి ఫోటో అని చెప్తుందంటే, అంటే ఐడి ఫోటో మీరు రెండు పెట్టాలి అంటుంది. నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. ఓకేనా, స్టెప్ బై స్టెప్ చెప్తాను, నిదానంగా కంగారు పడకుండా చేసుకుని, ఎందుకంటే చాలామంది కేవైసీ కోసం అయితే అడుగుతున్నారంట. మహేష్ బ్రదర్ కూడా నాకైతే మీరు వీడియో చేసి నాకు పెట్టండి, నేను కూడా గ్రూప్లో పెడతా అన్నారు. కాబట్టి ఆయన చాలా వీడియోలు అయితే చేశారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో ఆయన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆయన పై నెట్వర్క్ గురించి చాలా క్లారిటీగా చెప్తారన్నమాట. కాబట్టి ముందుగా అన్ని నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టిన తర్వాత ఇక్కడ యాడ్ ఫ్రంట్ ఫోటో అని చెప్పి మీరైతే మీ యొక్క ఆధార్ కార్డ్ని క్లియర్గా ఫోటో అయితే పెట్టాల్సిన ఫోను అడ్డంగా తిప్పండి. అడ్డంగా తిప్పిన తర్వాత మీకు ప్రొఫైల్ అంటే మీ యొక్క ఫోన్లో క్లియర్గా అయితే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది క్లారిటీగా కనిపించాలి. క్లారిటీ కనిపించిన తర్వాత ఫోటో క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫోటో అనేది వస్తుంది. దాని తర్వాత మీ ఫస్ట్ నేమ్ అంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో ఆ విధంగానే ఇవ్వండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ప్రొఫైల్లో ఆల్రెడీ సరిగ్గా పేరు ఇచ్చి అప్డేట్ చేసిన ఒక రోజు తర్వాత ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ నేము నాది ఇంటి పేరు వచ్చింది, రెండో నేము గోపాల్ అని వచ్చింది, మూడో పేరు కృష్ణ అన్నమాట. ఈ రకంగా ఫస్ట్, మిడిల్ అలాగే లాస్ట్ పేరు అనేది మీరు ఎలా ఉంటే అలా ఆధార్ కార్డులో ఎలా ఉంటే ఆ రకంగా ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. మిస్టేక్స్ అయితే చేయొద్దు. మిస్టేక్స్ చేస్తే మళ్ళీ మీకు కేవైసీ క్యాన్సిల్ అయిందంటే వెంటనే అవ్వడం జరగదు. మరి నేను కేవలం ఒకే ఒక్కసారి కేవైసీ సబ్మిట్ చేశాను. ఒకసారిలో నాకు జస్ట్ 1 అవర్ లోపే నా కేవైసీ అనేది పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా అయింది. కాబట్టి మీకు స్టెప్ బై స్టెప్ నిదానంగా అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఎవరు కంగారు పడకుండా చూడండి. కొన్ని నేను బ్లర్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే నా పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి కొన్నిటి నేను బ్లర్ అయితే చేస్తున్నాను అనమాట. పేరు ఇవన్నీ కరెక్ట్గా ఇచ్చిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఎలా ఉందో అదేవిధంగా అక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మీరైతే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనండి. అది కూడా ఇచ్చిన తర్వాత మీ మెయిల్ ఐడి ఆల్రెడీ మీరు పై నెట్వర్క్కి ఏ మెయిల్ ఐడి ఇచ్చారో అదే మెయిల్ ఐడిని మళ్ళీ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మెయిల్ ఐడి కూడా ఇచ్చిన తర్వాత మీకు ఆధార్ కార్డు యొక్క నెంబర్ అంటే ఆధార్ కార్డులో మీకు ఏ ఐడి అయితే ఇచ్చారో ఆధార్ కార్డు ఇచ్చాం కాబట్టి ఆధార్ నెంబర్ అనేది కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత కింద ఎక్స్పైరీ డేట్ అనేది ఆధార్ కార్డు ఉండదు కాబట్టి my ID card not have expiry date అంటే నా ఐడి కార్డుకి ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేదనే దాని మీద మీరైతే టిక్ చేయాల్సి ఉందన్నమాట. అప్పుడు మాత్రమే మీకు అది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఆధార్ కార్డులకి ఎక్స్పైరీ డేట్లు ఉండవు కదండి. కొన్ని డ్రైవింగ్ లైసెన్స్ కార్డులు ఉంటాయి కానీ కుదిరినంత వరకు మీరు ఆధార్ కార్డే పెట్టుకోండి, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ అది తీసుకోకపోవచ్చు. కాబట్టి కుదిరినంత వరకు మీరు ఆధార్ కార్డు నెంబర్ని యాడ్ చేసి దాని తర్వాత కింద my ID card does not expire date అంటే ఎటువంటి ఎక్స్పైర్ డేట్ అనేది నా యొక్క ఐడికి లేదని చెప్పి మీరైతే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మీకు స్టెప్ బై స్టెప్ ఆప్షన్స్ కూడా నేను కింద చూపిస్తాను, నిదానంగా చెక్ చేయండి. దాని తర్వాత కొద్దిగా పైకి అయితే స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత మీ యొక్క మీ కంట్రీ, సిటీ ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మీకైతే అన్నీ అడగడం జరుగుతుందన్నమాట. ముందుగా మీ యొక్క కంట్రీ పైన ఇండియా అని చెప్పి మనం టైప్ చేస్తే ఆటోమేటిక్ ఇండియా వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి, ఇండియా సెలెక్ట్ అవుతుంది. దాని తర్వాత మీ ఆధార్ కార్డులో ఉన్నట్టుగా అడ్రస్ లైన్ అనేది కూడా, అంటే మీ హౌస్ నెంబర్ ఉందా లేకపోతే అడ్రస్ ఆధార్ కార్డులో ఎలా ఉందో ఆ విధంగా నేను పైన కొన్ని, కింద కొన్ని, అడ్రస్ 1లో కొన్ని, అడ్రస్ 2లో కొన్ని అయితే ఇచ్చాను. నేనైతే పైన నేను హౌస్ నెంబర్ ఇచ్చాను, దాని తర్వాత మా పంచాయతీ ఇచ్చాను, కింద ఏమో మా యొక్క విలేజ్ అనేది ఏంటనేది నేనైతే కింద ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కింద సిటీ, మాది ఏలూరు కాబట్టి నేను ఏలూరు ఇచ్చాను. మీ ఊరు ఏదైతే అది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత స్టేటు, నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని దాంట్లో టైప్ చేశాను అనమాట. ఆ రకంగా నేనైతే ఇవ్వడం జరిగింది. అలాగే స్టేట్ తర్వాత మీకు జిప్ కోడ్, జిప్ కోడ్ అన్న పిన్ కోడ్ అన్న ఒకటేనండి. మాది ఏలూరుది 534001 కాబట్టి నేను జిప్ కోడ్ అన్న పిన్ కోడ్ అన్న ఒకటే, ఓకేనా. సిటీ కింద మీరు స్టేటు, స్టేట్ కింద పిన్ కోడ్ అన్నమాట. పిన్ కోడ్ కూడా ఇచ్చేసి నెక్స్ట్ స్టెప్కి అయితే మనం వెళ్ళిపోదాం. చూసారు కదా, ఖచ్చితంగా మీరైతే ఇక్కడ పిన్ కోడ్ కూడా మీ యొక్క సిటీ ఏ పిన్ కోడ్ అయితే ఉందో ఆ పిన్ కోడ్ ఇవ్వండి. ఇక్కడ జిప్ కోడ్ అన్న పిన్ కోడ్ అన్న ఒకటే, అందుకే ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళండి. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిగా మీకు టైం తీసుకుంటుంది. అలాగే మీరు ఆధార్ కార్డు ఐడి ఇచ్చేది ఏది ఉందో అది ఖచ్చితంగా క్లియర్ కట్గా అయితే ఉండాలి, ఓకేనా. మీ ఆధార్ కార్డు ఏదైతే మీరు వీడియో తీస్తున్నారో అక్కడ కొంచెం లైటింగ్ ఉండే టైంలో తీసుకునే, నైట్ పూట అయితే మీకు కొంచెం బ్లర్గా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని ఫోన్లు రాత్రిపూట కొంచెం క్లారిటీ ఉండకుండా అది కూడా చూసుకోండి. అలాగే నెక్స్ట్ స్టెప్లో మన ఫేస్ అనేది క్లియర్గా, ఫేస్ మీద బ్లాక్ లైట్ కానీ ఏమి రాకుండా క్లియర్గా కనిపించేలా చూసుకోండి. అది ఓకే చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఫస్ట్ ఫోటో అడుగుతుంది, ఫోటో తీసుకోండి. దాని తర్వాత మళ్ళీ ఓకే కొట్టండి. నవ్వమంటుంది, నవ్వండి ఒకసారి, స్మైల్ ప్లీజ్ అంది కదా పైన, నవ్వండి. నవ్విన తర్వాత ఓకే అవుతుంది. దాని తర్వాత హెడ్ ఒక సైడ్ పెట్టి అది ఎటైతే చూపిస్తుందో యారో మార్క్ పెట్టి మనం హెడ్ అయితే ఒక సైడ్ పెట్టి ఒక 3 సెకండ్స్ అయితే హోల్డ్లో పెట్టండి, అలా ఉంచాలి. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ టిక్ వస్తుంది. మళ్ళీ నొక్కిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ అంటే రైట్ ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఓకే కొట్టాలి. దాని తర్వాత పైకి పెట్టాలన్నమాట, ఓకేనా. పైకి కూడా ఈ విధంగా మీరైతే హెడ్ పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఓకే క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత కిందకు కూడా మీరు పెట్టి ఒక 3 సెకండ్స్ అయితే పెడితే ఆటోమేటిక్ ఇది కూడా ఓకే అవుతుందన్నమాట, ఓకేనా. ఇది కూడా మీకు సక్సెస్ఫుల్గా అయితే ఇక్కడ ఓకే అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి కేవైసీ అనేది రివ్యూలో పడినట్టు అయితే మనకు చూపిస్తుంది అన్నమాట. రివ్యూలో పడిన ఒక గంటలో అయితే నాకైతే కంప్లీట్ అవ్వడం జరిగింది. అలాగే మన డీటెయిల్స్ కూడా మొత్తం క్లియర్గా దీంట్లో అయితే మరొకసారి చూపించడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే మనం ఫైనల్గా అన్నీ కరెక్ట్గా చేశారు లేదో ఒకసారి చెక్ చేసుకోమంటుంది. ఒకసారి మీరు మీ డీటెయిల్స్ అనేవి కూడా మరొకసారి మొత్తం పైనుంచి కింద వరకు మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ, మీ పేరు కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్నీ క్లారిటీగా చూసుకున్న తర్వాత చివరికి వచ్చేయండి, ఓకేనా. చివరికి వచ్చేసి నెక్స్ట్ స్టెప్ అనేది క్లిక్ చేయండి. నెక్స్ట్ స్టెప్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ ఫోటో కూడా వస్తుంది. అలాగే మీ ఆధార్ కార్డు కొద్దిగా
మాస్క్ రూపంలో వస్తుందన్నమాట. సబ్మిట్ అండ్ పే అని చెప్పి క్లిక్ చేయండి. ఎస్, డేటా is accurated అంటే నేను పెట్టిన డేటా ఏదైతే ఉందో అది యాక్యురేట్గా పర్ఫెక్ట్గా ఉందని చెప్పి మీరైతే ఓకే చేయండి. ఆటోమేటిక్గా మీకు thanks, మీరు ఆ కేవైసీని కంప్లీట్ చేశారంటుంది. సీదా స్టేటస్ అని చెప్పి మీరైతే క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీకు కేవైసీ యొక్క స్టేటస్లోకి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఓకేనా? అలాగే కంప్లీట్ మెయిన్ నెట్ అని కూడా ఉంటుంది. ఇది కూడా మీకు ఎలా అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మీ యొక్క వ్యాలెట్ పాస్వర్డ్ అంటే 24 పాస్వర్డ్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొచ్చి అయితే ఇక్కడ డాక్యుమెంట్ ఉంటుంది. దీంట్లో మన పేరు మళ్ళీ చూపిస్తుంది అనమాట. కేవైసీ అయిన తర్వాత ఇది అవుతుందండి, ముందైతే అవ్వదు. ఈ 24 లెటర్స్ మీరు ఏదైతే సేవ్ చేసుకున్నారో ఆ సేవ్ చేసిన లెటర్స్ అనేవి కాపీ పేస్ట్ అనేది ఇక్కడ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీలో ఎవరైనా సరే పాస్కోడ్స్ అంటే 24 పాస్కోడ్స్ అని మర్చిపోయినట్టయితే మీ యొక్క పై వ్యాలెట్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన సెట్టింగ్స్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ షో అని ఉంటుంది ఆప్షను, షో my passcode అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలాగా మొత్తం పాస్కోడ్ వస్తుంది. దాన్ని అయితే కాపీ చేసుకుని ఆ కాపీ చేసుకున్న దాన్ని ఆరో స్టెప్లో ఏదైతే మెయిన్ నెట్ ఆరో స్టెప్ అయితే ఉంది కదా, ఆరో స్టెప్లో అయితే పేస్ట్ చేయాల్సి ఉందన్నమాట. అలాగే పాస్కోడ్స్ అనేవి ఎవరికి కూడా ఇవ్వద్దు, ఎందుకంటే ఎవరికైనా సరే మీ యొక్క పాస్కోడ్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మీ యొక్క అకౌంట్ని దాంట్లో ఉన్న బ్యాలెన్స్ని కూడా వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటారు అనమాట. దానివల్ల మీ కాయిన్స్ అనేవి పోతాయి. కాబట్టి కుదిరినంత వరకు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ పాస్కోడ్స్ అనేవి ఇచ్చుకొని, నేనైతే బ్లర్గా చూపిస్తున్నాను అందుకే, ఎందుకంటే నేను కూడా పర్టికులర్గా చూపించకూడదు కాబట్టి. కాబట్టి అది మనం కాపీ చేసుకున్న తర్వాత సేమ్ ఇందాకలాగే మొత్తం అన్ని స్టెప్స్ వచ్చి యాక్సెప్ట్ కొట్టాలి. ఆరో స్టెప్ని క్లిక్ చేసిన తర్వాత దాని తర్వాత ఎంటర్ పాస్కోడ్స్ తర్వాత మనం ఇందాక కాపీ ఏదైతే చేసామో దాన్ని అయితే ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు సైన్ అని కొట్టండి. నేను ఇచ్చింది తప్పు కాబట్టి అక్కడ మీకు తప్పు అని చూపిస్తుంది అన్నమాట. నేను ఇచ్చింది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చూపిస్తుంది. కావాలని నేనైతే మీకు అక్కడ తప్పు చూపించడం జరిగింది, ఎందుకంటే ఆల్రెడీ నేను సైన్ అప్ అయిపోయాను అనమాట. అయిపోయిన తర్వాత మీకు అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఆరో స్టెప్, ఏడో స్టెప్, ఆఖరికి ఎనిమిదో స్టెప్ కూడా మొత్తం అన్ని స్టెప్స్ కంప్లీట్ అయిపోయినాయి, 8 స్టెప్స్. ఇంకా తొమ్మిదో స్టెప్ అయితే ఏదైతే ఉందో అంటే మైగ్రేట్ టు మెయిన్ నెట్ అని ఏదైతే ఉందో ఇది కంపెనీ వాళ్ళు 14 రోజుల్లో మనకైతే ఆటోమేటిక్గా ఎనబుల్ చేస్తారన్నమాట. ఇది మనం చేసేది ఏముండదు, ఆటోమేటిక్గా వాళ్ళు ఎనబుల్ చేసిన తర్వాత మనకు అన్నీ అవుతాయి. కాబట్టి కుదిరినంత వరకు కేవైసీ వాళ్ళు చేసుకోరు, వాళ్ళందరూ కేవైసీ చేసుకోండి. కేవైసీ చేసుకుంటేనే మీ యొక్క వ్యాలెట్ అంటే మీ యొక్క వ్యాలెట్లో ఎన్ని కాయిన్స్ మీరు మైనింగ్ చేసుకున్నారో ఆ మైనింగ్ చేసుకున్న కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ వాటికి కానీ యూజ్ అవుతుంది అనమాట. మీరు మైనింగ్ చేసుకున్న కాయిన్స్ కేవైసీ చేసుకోకపోతే ఎవరికి పంపించడానికి కానీ ఏమైనా బై చేయడానికి కానీ ఆఖరికి అమ్ముకోవడానికి కూడా పనిచేయవు. కాబట్టి ప్రతి ఒక్కరు కుదిరినంత వరకు కేవైసీ కంప్లీట్ చేసుకొని అలాగే ఈ 6 స్టెప్ అంటే ఆరో స్టెప్ అనేది కూడా ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.